ఫ్లవర్తో సహా ఈ డిజైన్ అనేది వస్తుంది ఇక్కడ చూడండి ఆరు ఆరు అనేది పన్నెండు దారాలు అనేవి తీసుకున్నాను మీరు కావాలంటే ఎనిమిది ఎనిమిది పదహారు కూడా తీసుకోవచ్చు అది బాగుంటుంది వర్క్లో ఈ చూడండి ఇక్కడ అనేది హ్యాండ్ వర్క్ సూదితో నీట్గా ఎలా కుట్టాలనేది చూపిస్తున్నాను చూడండి ఈ రౌండ్ సర్కిల్ ఉంది కదా ఆ రౌండ్ సర్కిల్ని బేస్ చేసుకోవాలి బయట సర్కిల్ కూడా చూశారు కదా దాని మీద రావాలి ఏదైతే లోంగా నాట్ అనేది ఈ లోంగా నాట్ అనేది చాలా చాలా ఈజీ వర్క్ అనమాట చూసారా ఎలా చేస్తున్నానో చూడండి లోంగ నాట్ అనేది అలా వేసి ఆ నాట్ అనేది దాని మీద వదిలేయాలి చూసారా ఎలా పడిందో ఇది లోంగం లాగా ఉంటుంది కాబట్టి దీన్ని లోంగ నాట్ అని అంటారు చూడండి పక్క పక్కనే వేసుకుంటూ ఆ రౌండ్ మీద వెనకాల ఏదైతే సర్కిల్ నుంచి మొదలవ్వాలి చూడండి ఇక్కడ నుంచి మొదలవ్వాలి అయిన తర్వాత ఆ లోంగా అనేది వేసిన తర్వాత కరెక్ట్గా దాన్ని లోంగా లోంగా ఆనుకుంటూ వేసుకుంటూ వెళ్ళాలి ఇది చాలా చాలా ఈజీ వర్క్ ఐడియా ఫ్రెండ్స్ జాగ్రత్తగా చేసేవచ్చు మీరు ఇది చాలా చాలా సులభంగా చేసేవచ్చు ఈ వర్క్ అనేది ఎందుకంటే మీరు నేను ఎలా కుడుతున్నానో అలా లొంగాస్ అనేవి రౌండ్ లోపల ఉన్న సర్కిల్ని బేస్ చేసుకుంటూ బయట ఏదైతే రౌండ్ సర్కిల్ ఉంది ఇస్తారా దాని మీద వేసుకుంటూ కరెక్ట్గా వెళ్తే కరెక్ట్గా రౌండ్ అనేది ఎలా వచ్చిందో ఎక్సలెంట్గా మీరే చూస్తారు కానీ చాలా ఈజీగా వేసేయచ్చు చూసారు కదా ఈ డిజైన్ అనేది చాలా చాలా ఈజీ వర్క్ అనమాట కానీ ఇది చాలా లగ్జరీగా కనిపిస్తుంది ఈ వర్క్ చూసి కూడా చాలామంది ఈ వర్క్ మేము కుడతామో లేదో అన్నట్టుగా ఉండిద్ట ఫైనల్గా అందుకని ఇది చాలా ఈజీ మెథడ్లో మీకు చూపిస్తున్నాను ఎందుకంటే ఈ ఖచ్చితంగా మీరు సులువుగా ఈ వర్క్ అనేది కొట్టేయాలి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మై డియర్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ఈ డిజైన్ చూడండి లంగా అనేది వేసుకుంటూ వెళ్తున్నాను సేమ్ అలాగే చూసారా అక్కడ నుంచి తీయడం లోంగా తయారు చేసుకోవడం కరెక్ట్గా సర్కిల్ బయట లైన్ అనేది దాని మీద వేసేయడం ఇదే ట్రిక్ అనమాట ఈ ట్రిక్ అనేది కంటిన్యూగా చేసుకుంటూ వెళ్లాల్సింది ఇలా కుట్టుకుంటూ లొంగ లోంగా ఆ సర్కిల్ అనేది ఎక్కడా మిస్ అవ్వకూడదు వెనకాల సర్కిల్నే బేస్ చేసుకుంటూ పై బయట ఉండే సర్కిల్కి వేసుకుంటూ వెళ్ళాలన్నమాట చూసారు కదా డియర్ ఫ్రెండ్స్ అలా ఈజీగా కుట్టండి ముందు అనేది మొదలుపెట్టినంతగా నుంచి సగం దాకా ఏదాకా ఫినిషింగ్ అనేది కనిపించదు నాలుగైదు వేసి బాగా వేయలేదు అని చెప్పి బాగా రాలేదని చెప్పి విప్పమాకండి అది చూసారా సగం వచ్చేటప్పటికి కరెక్ట్ షేప్ అనేది ఇప్పుడు మాకు కనిపిస్తుంది ఇక్కడ నుంచి అలా షేప్ అనేది కనిపించాలంటే ఖచ్చితంగా మీరు ఒక్కొక్కటి అలా వేసుకుంటూ వెళ్ళి సగం సగం ఫ్లవర్ తర్వాత కనిపించింది మీకు ఆ లుకింగ్ అనేది ఖచ్చితంగా ఆ లుకింగ్ అనేది మిస్ అవ్వద్దు ఏదైతే మీరు కొంచెం అనేది వేసి అన్సాటిస్ఫై అనేది అవ్వకూడదు పూర్తిగా వేసినప్పుడే ఈ యొక్క లగ్జరీ అనేది ఏదైతే గ్రాండ్ లాగా லுக்கிங் ஏதை உந்தோ அது அப்படி வச்சு பூர்ஸே చూసారా ఈ వర్క్ చాలా ఈజీ కానీ ఒక ఫ్లవర్ అనేది మీరు హ్యాండ్ కి వేయించుకోండి మూడు ఫ్లవర్స్ అనేది వేసుకోండి ఒక హ్యాండ్ కి ఎంత ఎక్సలెంట్ గా ఉంటాయండి ఈ వర్క్ అనేది చాలా కాస్ట్లీ వర్క్ లో ఒక వర్క్ కాబట్టి మీరు చాలా మంది చెప్తారు ఈ వర్క్ అనేది ఎంత బాగుంది మాత్రం ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి చాలా చాలా సులభంగా దానికన్నా ముందు ఖచ్చితంగా ఒక విషయం తెలియపరచాలని ఏంటంటే ఆ విషయం అనేది చూడండి ఫ్రెండ్స్ ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట దీని ద్వారా వర్క్ నేర్చుకునే వాళ్ళకి తొందరగా వర్క్ వచ్చేస్తుంది ఇవి ఎలాంటి హై క్వాలిటీ అంటే దీన్ని మించిన సూదులు లేవు ఫస్ట్ క్వాలిటీలో ఏదైనా సూదులు వస్తాయంటే అవి ముంబై సూదులే వస్తాయి చాలామంది వర్క్ నేర్చుకునే వాళ్ళు ఈ సూదులు వాడడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అనేది వస్తుంది ఎందుకంటే ఈ స్మూత్నెస్ అనేది ఉంటాయి పర్ఫార్మెన్స్ అనేవి బాగుంటాయి తొందరగా వర్క్ వచ్చే విధంగా ఈ సూదుకి స్మూత్నెస్ అనేది ఉంటుంది ఖచ్చితంగా బయట దేశాల్లో వెళ్ళి వర్క్ చేసుకుని ఉపాధి సంపాదించుకునే వాళ్ళు ఈ సూదులే ఎక్కువ తీసుకెళ్తారు ఎందుకంటే ఇవి ఇబ్బంది పెట్టవు చాలా చాలా బాగుంటాయి హై క్వాలిటీ అనమాట ఇవి కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి ఎక్కడైనా గ్యాప్ అని మీకు అనిపిస్తే అర్థం చేసుకోండి ఎక్కడైనా మీకు గ్యాప్ లాగా అనిపిస్తుంది ఖచ్చితంగా అక్కడ మీరు ఫిల్ చేసేయండి ఇలా వేసి ఓకేనా చూడండి ఫిల్ అయిపోయింది ఎక్కడైనా ఎక్కడైనా అనిపిస్తే లేకపోతే పర్లేదు ఏం అవసరం లేదు మీరు ఇది చేయాల్సిన ఫిల్ చేయాల్సిన అవసరమే అసలు లేదు ఓకేనా మై డియర్ ఫ్రెండ్స్ ఇక్కడతో గ్యాప్ అనేది ఫిల్ అయిపోయింది ఇంకా నెక్స్ట్ దాంట్లోకి వెళ్ళిపోదాం చూడండి కట్ చేస్తున్నా కత్త చమకీ అనేది తీసుకున్నా అండి అనేది ఒక వేలతో ఇలా తీసుకోండి తీసుకుని ప్రతి ఆకులో కూడా చేసుకుంటూ వెళ్ళిపోండి ప్రతి ఆకులో కూడా చమకీ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవడమే ఏం పని లేదు చాలా ఈజీ పని అండి చమకీ ఖచ్చితంగా ప్రతి ఆకులో వేసుకుంటూ వెళ్ళిపోండి మాట్లాడే పని లేదు ఎక్కడ ఆగొద్దు మీరు ఆగారా వర్క్ అనేది ఏంటంటే అటు ఇటు ఒక చేతి మీద అయిపోవాలి ఈ ట్రెడ్ అనేది లాంగ్ లోంగులు ఇక్కడ వేసిన తర్వాత ఆ ట్రెడ్డే మిగిలితే ఖచ్చితంగా ఇది మీరు వేసుకుంటూ వెళ్ళిపోండి ఆధారంతో ఇక పని అనేది కంప్లీట్ అక్కడితో అయిపోయింది చూడండి ఖచ్చితంగా ఈ చమకీలు అనేవి యూజ్ చేయాల్సింది చేస్తేనే మీకు ఒక అట్రాక్టివ్ లుక్ అనేది వచ్చేది ఓకే మై డియర్ ఫ్రెండ్స్ చాలా ఈజీ వర్క్ అండి మీరు దీన్ని ఎక్కువగా చేయలేము అనుకుంటే మాత్రం చేయలేరు ఒక్కసారి మీరు లైన్లోకి దిగితే సూది పట్టుకుని నాకన్నా బాగా చేస్తారు గ్యారంటీ నేను ఇస్తాను ఖచ్చితంగా గుర్తుపెట్టుకున్నాం ఐడియా ఫ్రెండ్స్ చాలా చాలా ఫైనల్గా వచ్చేటప్పటికి ఐడియా వచ్చేదాన్ని ఫైనల్గా ముడి ఎక్కడ వేయాలి అని చెప్పి చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు చేయాల్సింది ఏం లేదు దాని కింద ఇలా వేసేయండి ఒకటి ఒక చమకి కింద రెండు ఇలా దారాలు అనేవి లాగేయండి లాగేం కానీ ముడి పడిపోయింది కింద నుంచి కట్ చేసేయడమే కత్తితో ఓకేనా చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ సింగిల్ ట్రేడ్తో కుడుతున్నాను ఇది కశ్మీరీ వర్క్ అంటారు సింగల్తో సిల్క్ ట్రేడ్తో కుడితే కశ్మీరీ వర్క్ కశ్మీరీ వర్క్ అంటే చాలా హెవీ వర్క్ అసలు అది డబల్ రేట్ అయిపోయింది మార్కెట్లో దానికి ఉన్న వాల్యూ ఎలాంటిదంటే మా ఆంధ్ర వాళ్ళు చేయించు చేయించుకోలేదు బయట దేశాల్లో బాగా చేయిస్తారు ఇది వర్క్ అదే వర్క్ దీన్ని కశ్మీరీ అనేది కొడుతున్నాను అనమాట టైం టేకింగ్ కదా టైం ఎక్కువ పట్టిద్ది నైస్గా ఉంటుంది నచ్చిద్ది చూడంగానే నచ్చిద్ది వర్క్ అనేది దీని వర్క్ యొక్క వాల్యూ అది ఓకేనా కశ్మీర్ వర్క్ అనేది మీకు చేస్తున్నాను ఎక్కువగా అవుట్ ఆఫ్ కంట్రీస్లో ఎక్కువగా సింగిల్ ట్రెడ్డే కుడతారన్నమాట కశ్మీరీ వర్క్ అంటారు ఇక్కడ ఇండియా ప్రకారం అయితే ఇది ఒక దారంతో నడిచే సూర్తోనే కుట్టాలి ఇది ఫారెన్ కంట్రీస్లో ఎక్కువగా చేయించుకుంటే వర్క్ ఇది ఇది ఇక్కడనే కాదు ప్రపంచం మొత్తం ఉన్న వర్క్ ఇది నాకు రెండు వేల పన్నెండులో సౌత్ ఆఫ్రికాలో విధా వచ్చింది ఈ వర్క్ గురించి నేను వెళ్ళలేదు ఆ టైంలో ఎందుకంటే నా ఊరు అన్న నా ఆంధ్ర అన్న నాకు చాలా చాలా ఇష్టం ఈ ఊరు నుంచి వెళ్ళడం నాకు ఇష్టం ఉండలేక రిజెక్ట్ చేశాను ఆ టైంలో ఈ వర్క్ అన్నమాట ఏం వర్క్లు అని తెలుసుకుంటే కశ్మీరీ వర్క్ కశ్మీరీ వర్క్ అంటే సింగిల్ ట్రెడ్తో కుట్టడమే నైస్గా ఉంటుంది వర్క్ అంతా అసలు ఏంటి ఇలా ఉంది ఏంటి అని చెప్పి షాక్ అయిపోవడమే మీరు చూడండి చాలామంది ఏం చేస్తారంటే సిల్క్ ట్రెడ్ అనేది సింగిల్గా కుట్టేటప్పటికి అలవాటు ఉండదు ఇప్పుడు నేను డబుల్ ట్రెడ్తో చేస్తున్నాను వర్క్ అనేది చేసినప్పుడు అలవాటు అయిపోయి ఉంటుంది సింగల్ ట్రెడ్లోకి వచ్చంగానే మీకు ఎక్కువ వర్క్ చేసేటప్పటికి మీకు కొత్తలాగా అనిపించింది అనమాట ఇక్కడ చూడండి నేను రెండు దారాలతోనే వేస్తున్నాను అవుట్లైన్ అనేది లోపల అవుట్లైన్ అనేది చూసారు కదా ఈ రెండు రెండు సిల్క్ ట్రెడ్లతోనే అవుట్లైన్ వేస్తున్నాను అది సింగల్ కాదు దాంతోపాటు చూడండి మీకు కొత్తగా అనిపించింది సింగిల్ ట్రెడ్తో కుట్టడం అనేది కనీసం మీకు టూ డేస్ అనేది టూ డేస్ కూడా అవసరం లేదు వన్ డే పైన అవుతే మీకు అలవాటు అయిపోయింది మళ్ళీ మళ్ళీ డబల్ ట్రెడ్ ఎలా కుట్టుతున్నారు చూసారా ఫాస్ట్ అలాగే కుట్టేస్తారు ఈజీగా ఈ ఈ విషయం కూడా మీరు అర్థం చేసుకోండి ఎందుకంటే ఒక అలవాటు అనేది ఉండాలి మనం సింగిల్ ట్రెడ్ కుట్టామనుకోండి అదే మనకి అలవాటు అయిపోయింది ఇంకా అదే మనకి ఇష్టంగా ఉండిద్ది అనమాట ఈ వర్క్లో ఒక అలవాట్లు ఉంటాయి ఆ అలవాట్ల ప్రకారంగా మీకు చెప్తున్నాను ఒక్క అవుట్లైన్ ఒక్క అవుట్లైన్లో ఏం తొలుకుండిద్ది అంటే అది సపరేట్ కలర్ ఉండాలి సపరేట్ కలర్ అయి ఉండాలి గుర్తుపెట్టుకోండి మై డియర్ ఫ్రెండ్స్ దానికి దీనికి సంబంధం ఉండకూడదు ఆ ఉద్దేశంతో మేము ఆ కలర్ అనేది యూజ్ చేయడం జరిగింది జాగ్రత్తగా చూడండి సెంటర్ ఓన్లీ సెంటర్ వాట్ చూడండి ఎంత లుక్ వచ్చిందో ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది చేద్దాం వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఇప్పుడు నెక్స్ట్ వర్క్ వచ్చేది చాలా చాలా ఇంపార్టెంట్ వర్క్ జాగ్రత్తగా గమనించండి చూడండి ఇక్కడ రెండు నాలుగు నాలుగు ఎనిమిది వేయాలి దారాలు అనేవి ఓకేనా సూదులోకిచ్చుకున్న తర్వాత ఇప్పుడు మొదలు పెడదాం చూడండి ఎలా వేస్తున్నామో కరెక్ట్గా చూడండి ఈ ఫ్లవర్ మీద ఈ ఫ్లవర్ మీద ఎలా వేస్తున్నానో జాగ్రత్తగా చూడండి ఇక్కడ ఈ ఫ్లవర్కి కొంచెం వెనక్కి కొంచెం వెనక్కిండి లైట్గా ఏదైతే రెండు రెండు లోంగాలు ఉంటాయి చూసారా దాని మధ్యలో ఇలా తీసుకుని తీసుకుని కరెక్ట్గా ఆ లోంగాల మధ్యలోనే ఒక ప్రింట్ అనేది వేసే ఇలా హోల్స్ అనే హోల్లోకి వేసుకుంటూ ప్రతిదీ కూడా వెళ్ళిపోవాలండి చూడండి మళ్ళీ చేస్తున్నాను చూడండి ఇలా ప్రతి లోంగాలోకి సెంటర్లోకి వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇదే వర్క్ జాగ్రత్తగా చూడండి మై డియర్ ఫ్రెండ్స్ ఇది చాలా చాలా ఈజీ వర్క్ అనమాట అసలు ఎలా కుట్టామో కూడా ఎదుటో వాడికి తెలియకూడదు అలా అలా ఉండే వర్క్ కాబట్టి చూడండి ఫ్రెండ్స్ ఈ లోంగాలు రెండు లోంగాలు పక్కపక్కన ఉన్న దాంట్లో మధ్యలో ఒక గ్యాప్ ఉండేది కదా దాంట్లో వేసుకుంటూ వెళ్ళడమే దీనివల్ల వర్క్ అనేది లుక్ ఏం వచ్చిందంటే దగ్గరగా మేము ఎక్కడైతే వర్క్ అనేది చూసినప్పుడు మనకు అర్థమవుతుంది ఆ వాల్యూ ఏంటో అంటే మేము దగ్గరగా మా చేతిలో పట్టుకొని చూస్తే ఆ వర్క్ ఎలా వచ్చిందనేది ఒక కన్ఫ్యూజ్ అనేది వస్తుంది ఇది ఎలా చేశారు అన్నట్టుగా కొంచెం ఫీలింగ్ వస్తుంది అనమాట దానివల్ల ఫీలింగ్ అంటే మీరు ఈ కొత్త వర్క్ ఏమైనా వేసారా అన్నట్టుగా ఉండిద్ది అలా అనేది ఎక్స్పోజ్ అవుతుందన్నమాట ఆ వర్క్ అనేది మీకు చివరిలో తెలిసిద్ది వర్క్ విలువ అనేది అసలు ఎలా వచ్చింది ఏంటి అనేది ఓకేనా ఇప్పుడు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఖచ్చితంగా ఏంటంటే ఒక విషయం గమనించండి డియర్ ఫ్రెండ్స్ ఈ వర్క్ అనేది మగ్గం వర్క్ అనేది చాలా చాలా ఈజీ చాలా చాలా ట్రిక్కులతో సహా పూర్తిగా నేర్చుకోవాలంటే ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ యాప్లో హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అనేది నేర్చుకోగలుగుతారు ఒక మంచి ఆఫర్ అనేది కూడా నడుస్తుంది కొన్ని రోజులు మాత్రమే ఖచ్చితంగా ఆఫర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి ఈ నెంబర్కి కాల్ చేసి ఇవి కట్ చేసుకోవాలండి ఒక రేంజ్లో ఒక సైజ్ అనేది కట్ చేసుకోవాలి జరదోసి అనేది ఖచ్చితంగా ఈ జరదోసి వర్క్ అనేది ఇప్పుడు టెన్ నెంబర్ సూది టెన్ నెంబర్ అంటే చాలా సన్న సూది అండి ఖచ్చితంగా ఈ ఒక సైజు అనేది మెయింటైన్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వెళ్ళాలి అనేది చాలా పొద్దున ఉండాలండి లేకపోతే స్ప్రింగ్ అనేది సరిగా కట్ అవ్వకుండా ముక్కలు ముక్కలు అనేవి సైడ్లో వచ్చేస్తాయి ఇలా ఇక్కడ ఒక చిన్న చిన్న ముక్కలు కనిపిస్తుంటాయి అలా కనిపించకూడదు కట్ చేస్తే టక్కని అది స్మూత్గా ఉండాలి కనిపించకూడదు కట్ చేసిన కొడవ అలా ఉండాలి ముక్క అనేది నెక్స్ట్ వెళ్ళిపోతాం చూడండి టెన్ నెంబర్ సూది ఇది చాలా సన్న సూది జరదోసి దాంట్లోకి తేలిగ్గా వెళ్ళిపోవాలి ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఒక దారం తీసుకుని ఇక్కడ అనేది చక్కగా ఒక రౌండ్ అనేది వేసుకోండి ఇలా ఇలా పక్కన వేసేయండి పక్కన వేసిన తర్వాత స్ప్రింగ్ అనేది ఇలా వచ్చిందండి చూశారు కదా ఎంత నైస్గా వచ్చింది స్ప్రింగ్ అనేది అలాగే రావాలండి ప్రతిదీ కూడా గుర్తుపెట్టుకోండి పక్కన మళ్ళీ ఇంకోటి తీయండి తీసిన తర్వాత ఇంకోటి తీసుకోండి మీరు చక్కగా తీసుకుని దాని పక్కనే దాని పక్కనే జస్ట్ వేసిన తర్వాత చూడండి మళ్ళీ చూపిస్తున్నాను దగ్గరికి వచ్చింది కదా వచ్చేటప్పటికి ఎలా అయిదు చూడండి స్ప్రింగ్ అనేది కొంచెం కింద ఇలా లాక్కోవాలి లాక్కున్న తర్వాత స్ప్రింగ్ అనేది అయిపోయింది ఒక ఫ్లవర్ లాగా వెళ్ళాలండి మొత్తం అనేది ఒక ఫ్లవర్ అనేది మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి అంటే దాని దాని దగ్గరే వాటి వాటి దగ్గరే ఒక స్ప్రింగ్ అనేది ఫ్లవర్ లాగా చక్కగా కింద నుంచి లాగండి మీరు డేర్ చేయాలి ఖచ్చితంగా మాకు వచ్చింది ఎందుకు రాదు నేను నేను ఎలా వేస్తున్నాను మీకు చూపిస్తున్నాను కదా క్లారిటీగా ఇలా చూడండి క్లాటిగా నేను చూపిస్తున్నాను మీకు అలా మాకు కూడా ఎందుకు రాదు ట్రై చేస్తేనే కదా వచ్చేది మీరు ట్రై చేయకుండా అమ్మో ఇది చాలా హై రేంజ్ కాస్ట్లీ వర్క్ దీంట్లో మేము అసలు కుట్టలేం అసలు మన వల్ల కాదు అనే వాళ్ళు కూడా కుడతారండి ఖచ్చితంగా మీరు ఒక అడుగు వేసి ట్రై చేస్తే చూడండి డియర్ ఫ్రెండ్ ఇది ఫ్లవర్ లాగా తిరుగుతూ వెళ్ళింది వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా చూడండి మళ్ళీ వేస్తున్నాను ఒక పక్క అనేది ఎండింగ్లోకి వచ్చేసిందండి ఈ ప్రతిదీ కూడా ముక్కలు అనేవి జాగ్రత్తగా తీసుకోండి ఒక లెవెల్ తీసుకోవాలి మీరు ఎక్కువ తక్కువ ఉండకూడదు ఇది చూడండి లెవెల్కి తీసుకున్న తర్వాత ఫైనల్లోకి వచ్చేసిందండి ఈ ఫ్లవర్ అనేది ఫైనల్లోకి వచ్చేసిన తర్వాత ఖచ్చితంగా ఇలా ఇలా నొక్కండి మీరు ప్రతిదీ నొక్కిన తర్వాత ఏంటంటే ఒక గ్యాపింగ్ అనేది ఉన్నప్పుడు ఖచ్చితంగా అది ఒక ఇంకోటి వేసేయండి అక్కడ కావాలంటే ఓకే మరి ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఇంకోటి వేసేయాలి తింది వేసేసిన తర్వాత ఏంటంటే ఫ్లవర్ అనేది ఇక్కడ నుంచి మొదలైంది నెక్స్ట్ స్టెప్ అనేది మొదలవుతుంది చూడండి నెక్స్ట్ స్టెప్ అనేది వేసుకుంటూ వెళ్ళాను నెక్స్ట్ స్టెప్లో కొంచెం ఒక రౌండ్ వేస్తే చాలు అయిపోయింది పని అయిపోయినట్టే ఒక రౌండ్ ఒక రౌండ్ వేసాను కదా నెక్స్ట్ రౌండ్ ఇది సెకండ్ రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్తున్నా చూడండి జాగ్రత్తగా చూడండి సెకండ్ రౌండ్ సెకండ్ రౌండ్ అయిన తర్వాత వర్క్ అనేది ఎండ్ అయిపోయినట్టే ఆ సెకండ్ రౌండ్ దగ్గర మీరు తడపడవద్దు అసలు ఎక్కడ ఉంటే అక్కడ తిప్పుకుంటూ వెళ్ళిపోండి కావాలంటే ఒక పది పదిహేను సార్లు ప్రాక్టీస్ చేయండి మీరు ఖచ్చితంగా సక్సెస్ అయిపోతారు ఇది పెద్ద వర్క్ ఏం కాదు మై ఫ్రెండ్స్ చాలా పెద్ద వర్క్ ఏం కాదు ఇది గుర్తుపెట్టుకోండి మీకు డేర్ చేయాలి డేర్ చేసి కుట్టడమే మీకు కావాల్సింది ఒక్కసారి కుట్టడం వచ్చేసింది అనుకోండి అసలు ఒక్కసారి చేయి అనుకోండి చెయ్యి తిరగడమేం కాదు ఇది ప్రాక్టీస్ మీద ఏమి ఉండదు చూసుకోండి జాగ్రత్తగా ఏమైనా ఇలా అంటే మాత్రం ఖచ్చితంగా ఇలా చూస్తూ ఇలా పట్టుకుని ఇలా అనండి కొంచెం కిందకు లాగండి లాగిన తర్వాత మరొకసారి చూపిస్తున్నాను చూడండి గ్యాప్ అనేది ఉండకూడదు ఒక రౌండ్ అనేది తయారైపోవాలి చూపిస్తున్నాను చూడండి ఫైనల్గా వచ్చేసింది వర్క్ అనేది ఫైనల్గా వచ్చేసిన తర్వాత చూసారా రౌండ్ వచ్చేసింది ఇంకోటి ఒక డేస్ అయిపోయిందని చూడండి నెక్స్ట్ ఫైనల్ లాస్ట్ లాస్ట్ ముక్క ముక్కొక్క వేసేస్తున్నాను అంటే ఒక రౌండ్ అనమాట ఒక రౌండ్ అనేది కంప్లీట్ అయిపోయింది ఇక్కడతో తెలిసింది కదా మరి ఫ్రెండ్స్ ఇక్కడతో ఒక రౌండ్ అనేది ఫిల్ అయిపోయింది చూసారుగా జాగ్రత్తగా చూడండి ఇవి ఇది ప్రతిదీ కూడా ఒక రౌండ్ అనేది కంప్లీట్గా అయిపోయింది అయిపోయిన తర్వాత ఏం చేయాలి మీరు కింద నుంచి దారం ఇలా పట్టుకుని చక్కగా దీన్ని ఒక రౌండ్ లాగా కుట్టుకుంటూ వెళ్ళండి ఎలా వెళ్తారు చూడండి ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఫ్లవర్ని ఫ్లవర్గా తీసుకెళ్ళిపోవడం చూడండి ఫ్లవర్ని చక్కగా ఈ ఫ్లవర్ లాగే తీసుకెళ్ళిపోవడం అయిపోయింది ఇక ఫ్లవర్ అనేది ఇక్కడ ఒక అవుట్లైన్ వేసేయండి అవుట్లైన్ ఎందుకు అంటే అవి చక్కగా ఒక ఆనుకుని ఒక పద్ధతిలోకి వెళ్ళిపోతాయి ఇవన్నీ కలుపుకుంటూ వెళ్తున్నాం ఎలా వెళ్తున్నాం దీని అన్నింటినీ ఇలా కలుపుకుంటూ వెళ్తున్నానండి అండి ఇక్కడ హోల్ గ్యాప్ అనేది వచ్చేసింది ఆ గ్యాప్లో ఏం పెట్టాలంటే స్టోన్స్ జరకన్స్ పెట్టాలి ఎలా పెట్టాలో చూపిస్తున్నాను చూడండి గమ్ అనేది పెట్టేసాను గమ్ అనేది పెట్టేసిన తర్వాత ఈ ఫెవిక్ గ్లూతో ఖచ్చితంగా మీరు చూడండి ఒకసారి ఐడియా అనేది మీకు తెలియాలి తెలియాలని చెప్పే నేను చేస్తున్నాను ఇది చూడండి జాగ్రత్తగా చూస్తే మీకు అర్థమైంది ఇలా ప్రతి స్టోన్ అనేది ఒక మూడు స్టోన్స్ అనేవి పెట్టుకోండి చక్కగా ఎంత ఎక్సలెంట్గా ఉంటుంది అంటే హై రేంజ్ కాస్ట్లీ వర్క్ అండి ఇది గుర్తుపెట్టుకోండి మై డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా ఇప్పుడు చూడండి జూమ్ చేసి జరుగు ఇవి తీసాను ఇక్కడ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్ కంప్లీట్ అయిపోయింది దీన్ని కశ్మీరి వర్క్ అంటారు మీ కశ్మీరీ అని చెప్పి కన్ఫ్యూజ్ అవ్వమాకండి కశ్మీరీ అంటే సింగిల్ ట్రెడ్ ఎక్కడైనా అక్కడక్కడ వచ్చినా అది కశ్మీరీ వర్కే అనిపించుకుంది ఇది ఖచ్చితంగా చూడండి మై డియర్ ఫ్రెండ్స్ మగ్గం వర్క్ నేర్చుకున్న వాళ్ళు ఒక వీడియో వస్తుంది ఆ వీడియో చూడండి మీకు పూర్తిగా మగ్గం వర్క్ గురించి ప్రతి విషయం కూడా తెలుస్తుంది ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి మీకు అర్థమవుతుంది హై ఎవ్రీవన్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్సు అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారెంటీ ఇచ్చి మరీ హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఇచ్చి మరీ నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది స్టిల్ ఇప్పటికీ పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటి అంటే మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడన్నా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి మీరు ఎక్కడ మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఎంత ఈజీగా నేర్చుకోవచ్చా ఈ వర్క్ అనేది మనం ఎంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది ఎలా ఉంటుంది ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు అసలు ఈ వర్క్ అనేది ఏంటి ఎలా తీసుకోవాలి ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్ని రిఫరెన్స్ అన్ని చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను చూడండి చూడండి ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు ఇక్కడ రాధాకృష్ణు లోగా ఉంది కదా స్టార్టింగు ఈ రాధాకృష్ణు లోగా యాప్ వస్తుంది దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు ఎంబ్రాయిడ్స్ టెస్ట్ సిరీస్ అలా ఉన్నాయి కదా ముందు కోర్సు మీద క్లిక్ చేయండి కోర్సు మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి ఇక్కడ చూడండి వ్యూ డీటెయిల్స్ వ్యూ డెమో బైన వన్ ఉంది ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమోస్ చూడండి వ్యూ డెమో అని ఉంది కదా వ్యూ డెమో మీద క్లిక్ చేయండి ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని చూడండి ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో కస్టమర్ వర్క్ అనుభవాలు కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా ముందుగా ఈ యొక్క వీడియో చూడండి మీకు చాలు పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు మళ్ళీ చెప్తున్నా చూడండి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది కోర్సులోకి వెళ్ళండి తర్వాత వ్యూ డెమో వ్యూ డెమో నొక్కండి వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని చూడండి ముందుగా చూడవలసిన వీడియో సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని మీరు హై క్వాలిటీలోనే చూడండి ఇలా హై క్వాలిటీలోనే చూడండి హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది ఓకేనా ఈ విధంగా ఉంటుంది సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థం అవుతుంది ఓకేనా థ్యాంక్ యూ మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ